Happy birthday daddy.
Hi friends, welcome to Trends Adda Vlogs. ఈరోజు మా వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ఇవాళ ఒక స్పెషల్ ఉంది. అదేంటో తెలుసా? ఈరోజు మా daddy birthday.
Happy birthday daddy.
Friends, finally అయితే ఈ సంవత్సరం బర్త్డే వచ్చింది. సో బర్త్డే అంటే మీకు తెలుసే కదా, పొద్దుగాల లేచి గుడికి పోవాలా. సో ఇప్పుడైతే మేము టెంపుల్కి వెళ్తున్నాం. ఆ టెంపుల్ దగ్గరనే Kannaiah స్కూల్ ఉంటుంది. సో అక్కడైతే డ్రాప్ చేస్తాను. ఫ్రెండ్స్, టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాం.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే టెంపుల్ లోపలికి వెళ్తున్నాం.
ఇక చిన్న Kannaiah కూడా ఇటే వచ్చిండు. ఇంటికి వెళ్ళినాక మళ్ళీ చిన్న Kannaiah స్కూల్లో డ్రాప్ చేయాలి.
ఇదైతే శివాలయం ఫ్రెండ్స్, మా స్కూల్ దగ్గరనే, మా స్కూల్ గార్డెన్ ఉంది. ఇది ఇక్కడ దర్శనం చేసుకుని ఆడుకోదాం.
అన్ని ఇలుతులు ఇల్లు రేటు దాకున్నాయి.
అవు ఇక్కడ ఉన్నాయి ఇట్లంటే తెలియదు.
అలా తాబేలు ఉంది, తాబేలు ఎటు పోయింది ఇప్పుడు దాకా ఉండే
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా డాడీ బావిలోకి వెళ్ళి అయితే వాటర్ తీస్తున్నాడు. చూడండి, గీడికే ఉన్నాయి ఫ్రెండ్స్.
మన వానకు బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మొన్న అయితే ఈడికి మొత్తం ఇవన్నీ నీళ్ళు వచ్చినాయి ఈ శివాలయం లోపలికి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న నీళ్ళన్నీ అది ఒక చెరువు. చూడండి, శివాలయానికి దగ్గరనే ఉంది చెరువు.
వెనక వెనక పోయే
కాదపా. సో టెంపుల్ చూడండి, ఫేమస్ టెంపుల్ మా రాయికల్లో.
దగ్గర దగ్గర
ఓం నమః శివాయ.
ఓం దేవా దేవా ఓం దేవా దేవా నమః.
వెంకటేష్, రమ, నాగచరణ్, వరుణ్ సాయి,
వెంకటేష్ నామధేయస్య రమా నామ్నీం నాగచరణ్ నామధేయస్య వరుణ్ సాయి నామధేయస్య సహ కుటుంబస్య సబాంధవస్య చెప్పండి. అస్మాకం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామ్య మోక్ష సమర్పయామి.
అస్మాకం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం.
నమస్కరోమి.
సో ఫైనల్లీ దర్శనం అయితే అయిపోయింది. ఆ Kannaiya స్కూల్లో డ్రాప్ చేయాలా.
వాన పడుతుంది ఫ్రెండ్స్.
అయితే వాన కూడా స్టార్ట్ అయింది. ముంగడ కనిపిస్తుంది Kannaiah వాళ్ళ స్కూలు. మొన్ననే ఇక్కడికి షిఫ్ట్ అయ్యారు. కన్స్ట్రక్షన్ కూడా కొద్దిగా నడుస్తుంది. ఓకే Kannaiah, స్కూల్ వచ్చింది, బాయ్.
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 కవర్ దీంట్లో కవర్లో పెట్టి.
Bye bye daddy, natural cake చేయాలి సరేనా?
Bye bye.
ముందు కజాగులి.
నువ్వు రాంది కట్టేస్తావారా పోపో. సో కన్నయ్యని అయితే స్కూల్లో డ్రాప్ చేసినాం. నెక్స్ట్ చిన్న కన్నయ్యని కూడా డ్రాప్ చేయాలి. వర్షం అయితే ఫుల్ ఉంది. సాయంత్రం నాలుగు అవుతుంది, వర్షం అయితే ఫుల్ పడుతుంది. ఇక మన Kannaiah అయితే వచ్చిండు.
ఫ్రెండ్స్, ఇలా మా డాడీ పడితే నేనే తెచ్చిన చూడండి. కొన్ని బబుల్స్ అయితే తెచ్చిన చూడండి, వైట్ ఇవైతే రెడ్ అయితే హ్యాపీ బర్త్డే అని ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది ఇది కూడా కేక్ మీద పెడుతుంది హ్యాపీ బర్త్డే.
అండ్ ఇవేంటి నూడిల్స్ స్ప్రేలు రెండు, స్పార్కిల్
నూడిల్స్ స్ప్రే, ఇదైతే స్పార్కిల్, అలాగే ఒకటి చాక్,
చాక్. Kannayya నీ చేతులు ఏంటి ఇవి?
బెలూన్స్ బెలూన్స్
ఇంతకుముందు ఏమన్నావు? బెలూన్స్ అనలేవు, బబుల్స్ అన్నావు.
అవునా?
ఫ్రెండ్స్ కన్ఫ్యూజన్లో బెలూన్స్ అనవు బబుల్స్ అన్నాడు. సో రెండు ప్యాకెట్ల బెలూన్స్, నూడిల్స్ స్ప్రే, ఇది ఒకటి హ్యాపీ బర్త్డే ట్యాగ్, ఇవైతే తెచ్చినాం. ఇప్పుడైతే ఇవి రెడీ చేస్తాం. చూడండి ఏ విధంగా రెడీ చేస్తామో. Let's go friends.
Let's go.
The background happy birthday balloon tag అన్నట్టు. సో ఇప్పుడు ఇది ఓపెన్ చేసి మేము రెడీ చేస్తాం చూడండి. ఇందులో అయితే రెండు వస్తాయి మనకు. సో హ్యాపీ అనేది ఒకటి, బర్త్డే అనేది ఒకటి, ఆల్మోస్ట్ మూడు వస్తాయి కాబట్టి డే అనే దానికి ఒకటి. సో ఇవన్నీ సింగిల్ సింగిల్గా వచ్చినాయి యాక్చువల్లీ లెటర్స్. సో ఇవన్నిటిని మనం మళ్ళీ కలపాలి కావచ్చు. సో ఒక్కొక్క లెటర్ అయితే మనం ఇప్పుడు దీనికి ఒక పైప్ అయితే వచ్చింది. ఈ పైప్ ద్వారా అయితే మనం ఎయిర్ అందిద్దాం. సో ఇక్కడ మనకు ఉంది ఫ్రెండ్స్, దీని నుండి అయితే మనం ఎయిర్ ఇవ్వాలి. చూడండి. సో ఇక్కడ కొంతవరకు
ఏమో నాకు కూడా తెలియదు.
ఓకే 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 ఫ్రెండ్స్. అబ్బా తుమ్మినాయా కలర్స్. అమ్మ తుమ్ముడేమో కానీ ఓకే ఇంద్ర.
చూసిందా నా తుమ్ము మంచిదే.
ఇట్లా ఒక్కొక్క లెటర్ మనం ప్రిపేర్ చేయాలా. సో దీనికి ట్యాగ్ వచ్చింది, దారం నుండి ట్యాగ్ తోటి సెట్ చేయాలా.
ఏంటిది?
ఒకటే పైప్ వచ్చింది. నా బర్త్డేనే కదా, నేనే ఊదాల కావచ్చు.
లేదు.
లెటర్ సో ఇలా సెట్ చేస్తే అయిపోయి రెడీ అయిపోతుంది లెటర్. సో ఇప్పుడు టకా టకా మేము అన్ని లెటర్స్ అయితే రెడీ చేస్తాం.
కూకోలు కదా.
ఈ ట్యాగ్ తెచ్చుకోవడం ఏమో కానీ పెద్ద రిస్కే ఉంది ఈ ఊదలేక. మొత్తం మీద థర్టీన్ లెటర్స్ ఉన్నాయి, ఒక నాలుగైదు అయినాయి, ఇంకా మిగిలినవి ఊదాలి. ఈ ఇంట్లో వీడియో అయితే ప్రాబ్లం ఏంటంటే అటు ఫ్యాన్ బంద్ చేయాలా, వీడియోలో సౌండ్ పడద్దని.
ఉడకపోతూ ఉండాలి.
చెమటలతోటి స్నానం అయిపోద్ది.
అంతే.
ఎటు పోతుంది ఏంది ఇది అనేది అత్తలేదు, ఎటు పోతుంది ఇది
ఇయ్యళ్ళు అయితే ఆయ్.
ఇది అత్తలేదు. దమ్మత్తుంది కేక్ కోసం ఏమో.
నీ బర్త్డేకు నువ్వే కష్టపడుతున్నావు. అవును కానీ సిన్నోడేడి
చిన్నోడు అత్తకత్తను మంచి బెడ్రూమ్లో కూర్చున్నాడు. ఇది అతకపోయింది లోపల.
అతనే ఎవరు?
వచ్చింది డాడీదిరా.
ఈ బర్త్డేల బి అనేది బాగా కోసం వస్తున్నది. ఇటు ఇటు ఇది ఎక్కడిది
మెయిన్ అదే కదా.
క్యాప్
మన బిడ్డ? ఇది చూడండి, ఇక పెన్ను క్యాప్ పెట్టి ఊతుంది ఇలా.
Kannayya అంటే ఏమనుకున్నావు కారు కానీ.
మోడల్.
పని తప్పిస్తామని చూస్తుంది పని.
గిమ్మి గెల గిమ్మి గెల
ఒక్క ఇగో ఒక్క లీటర్ ఖరాబ్ అయినా ఇక చూస్తాయి. ఇక
ఎల్ల ఎల్లగెల గిల్ల గెల.
గిట్లా గిట్లా గిట్ల గిట్ల మధ్యలోకి వెళ్ళి గిట్లా అనాల. బా వానకాలం వర్షం పడంగా చెమటలు మాకు వస్తున్నాయి కావచ్చు.
అయ్యో ఎటు?
ఫైనల్లీ అన్ని లెటర్స్ అయిపోయినాయి. Kannayya ఒక లెటర్ చేస్తే అయినట్టే. ఇగో నాకు దాంట్లో వచ్చిన పుల్ల పట్టి వేస్తే Kannayya పెన్ను క్యాప్ ఉంటుంది కదా, ఆ క్యాప్ పట్టి సెట్ చేస్తుండే. అంత కష్టం అది బిడ్డ, ఇది
అటు.
పట్టు పట్టినట్టు రోజులు లేదు. Right, okay done. ఇప్పుడు మేము హ్యాపీ బర్త్డే లెటర్తో సెట్ చేస్తాం. సో హెచ్ ఫైనల్ అయితే బాగా కష్టపడి సెట్ చేసినాం హ్యాపీ బర్త్డే అని. ఇక బెలూన్లు అయితే తెచ్చినాం కదా అని ఊదుతున్నాం. అది అది కట్టడానికే ఇక దానమైంది.
H A P P Y happy B I R T H D A Y happy birthday.
ఇది
ఈ రెండు కలిపిన.
ఫ్రెండ్స్, ఈ బాబు అయితే కింద పడకుండా ఒక ఆట ఆడుతున్నాం చూడండి.
సుడు హీరోలు ఒట్టి బుడ్డర ఖానులు, వాల్యూ లేని వజ్ర.
కేక్ చూడండి, కూల్ కేక్. ఇప్పుడైతే మా డాడీ గురించి కేక్ తెచ్చినాం, మా డాడీ బర్త్డే అని అందుకే ఎత్తాం.
ఓకే.
చూడండి, ఓకే హ్యాపీ birthday.
Happy
అయ్యో ఇది ఫెయిల్ అయినట్టుంది.
కమ్ కమ్, మా డాడీ బర్త్డే కాబట్టి happy birthday to you daddy.
happy birthday
అయ్యో ఇది ఫెయిల్ అయినట్టుంది రా Kannayya.
అత్తారా మా డాడీ బర్త్డే
ఇంత వచ్చి డాడీ నాకు తెలిసి ఇంకుంది ఇంకుంది.
వస్తుంది. ఓకే
వద్దులే, పర్లేదు, లేదు ఫెయిల్ అయినది రిస్క్
రాదిగా, అది ఫెయిల్ అయింది.
సి
మళ్ళీ ఫెయిల్ ఉంది అనుకో. ఓకే
చక్ చక్ చక్
స్ప్రే కొట్టారా? ఆగు.
ఇలా నిజంగా బర్త్డే కూడా షూటింగ్ లెక్క ఏర్పడుతుంది. షూటింగ్ తీసి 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 వీళ్ళు కెమెరా అనేది వాళ్ళ కథ పాటలేదు ముచ్చట్లేదు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము కొట్టవుతున్నాం.
తీసి తీసి
అయ్యో ఏమా మా డాడీకి తినిపిస్తున్నా.
Happy birthday to you, happy
కొంచెం తినిపి
అయిపోయి చిన్న తినిపిరా.
birthday to.
చాలు.
అబ్బా గింతంత గింతంత
సరే అయితే నేనైనా మీకు తినిపిస్తా.
స్ట్రాబెర్రీ పెట్టు.
అబ్బా
స్ట్రాబెర్రీ
నాకు స్ట్రాబెర్రీ.
నీకు, చిన్నోనికి కాదు. అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే చిన్ను.
వచ్చింది వస్తుంది. Happy birthday birthday.
Thank you.
ఉడికింది.
ఫ్రెండ్స్ మా తాత.
ఇగో
Happy birthday daddy, happy birthday daddy, happy birthday daddy.
Finally కష్టపడిన బర్త్డే అయితే చేసుకున్నా.
దుంకుదబ్బా.
చలో Kannayya ఇప్పుడు డ్యాన్స్ అంటుండు, మరి let's go.
ఫ్రెండ్స్, ఫైనల్ అయితే బర్త్డే సెలబ్రేషన్స్ అయితే అయిపోయినాయి. సో బయట వర్షం చేయబట్టి ఇంట్లో సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. యాక్చువల్లీ బంగ్లా మీద అనుకున్నాం, కానీ ఇక వర్షం నాలుగైదు రోజుల నుంచి కంటిన్యూ ఉండడం వలన ఇక ఇంట్లోనే సెలబ్రేషన్ చేసినాం. ఇక మన టీం వాళ్ళు అయితే అందరూ దుబాయ్ వెళ్ళిర్రు. ఒక సంత ఒకడు అవైలబుల్ ఉన్నాడు, ఆయన కూడా ఏదో ఫంక్షన్ ఉంటే బయటకేండు, సో టైంకు రాలేకపోయిండు. సో ఎనీవే బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఫుల్ మంచిగా ఎంజాయ్ చేసినాం.
ఎలా ఉన్నాయి మా సెలబ్రేషన్? చాలా బాగుంది కదా. మరి వీడియో అనుకున్న వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కనుక Trends Adda. బాయ్.